Hi friends, welcome to my channel Sreelu Kancharla. Tomato rice ఎలా తయారు చేయాలో చూద్దాం. అది కూడా కుక్కర్లో నండోయ్. పండు టమాటాలు తీసుకోవాలి. మనకు రుచికి సరిపడా పండు టమాటాలు, పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. కుక్కర్ తీసుకొని అందులో కమ్మదనం కోసం నెయ్యి వాడతానండి నేను, టేస్ట్ బాగుంటుంది. నెయ్యి వాడని వాళ్ళు నూనె వాడుకోవచ్చు. నెయ్యి కాగిన తర్వాత బిర్యానీ ఆకు, మసాలా దినుసులు లవంగా, ఇలాచి, పట్ట వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి దోరగా వేయించుకోవాలి. నేను కుక్కర్లోనే చేస్తానండి, చాలా బాగుంటుంది. పైన ప్యూరీ లాగా వస్తుంది. ఆ ప్యూరీతో మనం అన్నం కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే అలా చేస్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆలుగడ్డలు కూడా వేసుకోవాలి. క్యారెట్ తినేవాళ్ళు క్యారెట్, బీట్రూట్ వేసుకోవచ్చు, కానీ నేను వేయనండి, ఆలుగడ్డ ఒకటే వేస్తాను. ఆలుగడ్డలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. క్యారెట్, బీట్రూట్ వేసుకోకపోతేనే బాగుంటుంది. వేసే ఆ ఫ్లేవర్ మళ్ళీ టమాటా రైస్ ఫ్లేవర్ రాదు కాబట్టి వేయొద్దు. టమాటా ప్యూరీ వేసేసి ప్యూరీ కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తగినంత ఉప్పు, మీ టేస్ట్ని తగ్గట్టు మీ రుచికి తరి సరిపడా ఉప్పు వేసుకోండి. ప్యూరీ అంతా ఒక ఉడుకు రానిచ్చేస్తే సరిపోతుంది. ఒక ఉడుకు వచ్చేసింది. మన బియ్యానికి ఎసరకు తగ్గట్టుగానే మనం ఆ ప్యూరీ తగ్గట్టుగా మనం వాటర్ పోసుకోవాలి. ప్యూరీలో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ పోసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే ముద్దగా అవుతుంది. బియ్యం వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క రెండు విజిల్స్ వస్తే సరిపోతుందండి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే ప్యూరీ అంతా పైన పట్టేస్తుంది. అవి కొంచెం దోరగా ఉండడం వల్ల ప్యూరీ తక్కువ అనిపిస్తుంది, అంటే రెడ్డిష్ లేదు. మంచి రెడ్ కలర్ టమాటాలు వేసుకుంటే చాలా రెడ్డిష్గా ఉంటుంది. Tasty tasty tomato rice ready అండి. ఎలా ఉంది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.